విప్లవ రచయితల సంఘం ఏర్పడి జూలై 4, ఈ నెల జూలై 4కి 55 ఏళ్ళు పూర్తయింది. 55 ఏళ్లుగా విప్లవ రచయితల సంఘం ప్రజలతో కలిసి నడుస్తున్నది. అనేక ప్రజా పోరాటాలను తనలో సంలీనం చేసుకొని చరిత్రను నిర్మిస్తున్న ప్రజలతో కలిసి నడుస్తున్నది. అనేక ఉద్యమాలకు బాసటగా నిలుస్తున్నది. తెలుగు సాహిత్యం పైన విప్లవోద్యమము, విప్లవ సాహిత్యోద్యమము జమిలిగా ఎంతటి ప్రభావం వేశాయో మనందరికీ తెలిసిందే. తెలుగు సాహిత్య రంగం అర్థం లేని అనుభూతివాదంతో ప్రజల జీవితంలో ఎలాంటి సంబంధం లేకుండా కొట్టుకుపోతున్న వేళ విప్లవ రచయితల సంఘం ఒక వెల్లువలా దూసుకువచ్చింది. ఇది అనేక ప్రాంతాలని ప్రభావితం చేసే దావానలమైంది. అట్లా 55 ఏళ్లుగా విప్లవ రచయితల సంఘం అనేక నిర్బంధాలను ఎదుర్కొన్నది, నిషేధాలను ఎదుర్కొన్నది, కుట్ర కేసులు, హత్యలు, మిస్సింగ్లు ఎన్నింటినో ఎదుర్కొంటూ ఇంతకాలం ఇంత దూరం నడిచి వచ్చింది. కత్తుల వంతెన పైన నెత్తుడి దారులను దాటుతూ 55 ఏళ్ళు నడిచి వచ్చింది. ప్రపంచ సాహిత్య చరిత్రలో ఇంత నెత్తురోడిన సాహిత్యోద్యమం కానీ ప్రజల పక్షాన ఇంతకాలం కొనసాగుతున్న, మాట్లాడుతున్న, నినదిస్తున్న సంస్థ విప్లవ రచయితల సంఘం తప్ప ఇంకోటి లేదనుకుంటున్నాను. ఈ కాల్పుల విరమణ ఎందుకు తీసుకున్నాం అయితే, భారత రాజ్యాంగం ప్రజలకు జీవించే హక్కుని, అనేక హక్కుల్ని హామీ పడింది. భారత రాజ్యాంగం ప్రజలకు హామీ పడిన హక్కుల్ని అమలు చేయమని, చట్టబద్ధంగా వాటిని అమలు చేయమని సిపిఐ మావోయిస్ట్ పార్టీ కోరుతున్నది, అడుగుతున్నది. కానీ పాలకవర్గం ఏం చేస్తున్నది? అధికార మార్పిడి జరిగి ఇన్నేళ్ళైనా కూడా ప్రజల బతుకులు ఏమాత్రం మారలేదు. బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఉన్నప్పుడు భారత ప్రజల బతుకులు ఎట్లా ఉన్నాయో ఇప్పటికీ అలాగే కొనసాగుతున్నది. అదే పేదరికం, అదే నిరుద్యోగం, అదే దోపిడీ, అదే పీడన, అదే వివక్ష. ఈ దోపిడీ స్వరూపాన్ని మార్చాలని, వ్యవస్థలో ఉన్న అనేక లొసుగుల్ని, అంతరాల్ని, అన్యాయాల్ని, దోపిడీల్ని సరిదిద్దాలని భారత కమ్యూనిస్టు పార్టీ, మావోయిస్ట్ పార్టీ కోరుతున్నది. పాలకవర్గం ఏం చేస్తున్నది? సమానత్వాన్ని స్థాపించాలనుకుంటున్న మావోయిస్టు పార్టీని, దాన్ని అభిమానించే ప్రజల్ని నిర్బంధం పాలు చేస్తున్నది.
పాలకవర్గం పెట్టుబడిదారితో మిలాఖతై అది ఫాసిస్టు రూపంగా మారింది. అది మతాన్ని తోడు తీసుకొని ప్రజల్ని ఒక ఎల్ఐసి చాప కింద నీరులాగా విస్తరిస్తూ ప్రజలపైన యుద్ధం చేస్తున్నది. దండకారణ్యంలో ఉన్న సహజ వనరుల్ని దోచుకోవడానికి మల్టీనేషనల్ కంపెనీలకి తాకట్టు పెట్టింది. మల్టీనేషనల్ కంపెనీలన్నీ దండకారణ్యంలోకి వచ్చి ప్రజల సంపదను, సహజ వనరులను దోచుకోవడానికి అక్కడ పోలీస్ కాన్సన్ట్రేషన్ క్యాంపులుగా చేసినాయి. ప్రతి 5 కిలోమీటర్లకు ఒక సైనిక క్యాంపు. అక్కడ ఆదివాసీలు స్వయం స్వావలంబన కోసం, ప్రత్యామ్నాయ అభివృద్ధి నమూనా కోసం వాళ్ళు జనతన సర్కారును ఏర్పాటు చేసుకొని భారత ప్రభుత్వానికి సమాంతర ప్రభుత్వాన్ని నెలకొల్పి అక్కడ తామే స్వయంగా పరిపాలన చేసుకుంటున్నారు. అట్లాంటి ఆదివాసీలపైన భారత ప్రభుత్వం యుద్ధం ప్రకటించింది. దేశంలో ఎక్కడైనా తన ప్రజల్ని చంపుకునే సైనిక బలగాల్ని, పాలకవర్గాన్ని చూసామా? భారత ప్రభుత్వం తన బిడ్డల్ని, తన ఆదివాసీల్ని చంపుకుంటున్నది. ఎక్కడో శత్రు దేశం పైన చేయాల్సిన యుద్ధాన్ని ఆదివాసీలపైన చేస్తున్నది. బార్డర్లో ఉండాల్సిన సైనికుల్ని ఆదివాసీ గూడాల్లో నిలబెట్టింది. డ్రోన్లతోటి దాడులు చేస్తున్నది, హెలికాప్టర్లతో దాడులు చేస్తున్నది, బాంబింగ్ చేస్తున్నది. పాలు దాగే పసిపాపల్ని కూడా కాల్చి చంపుతున్న రాజ్య దుర్మార్గాన్ని ప్రజలందరూ ఖండిస్తున్నారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతం అని చెప్పుకుంటున్న దండకారణ్యంలో ఆదివాసీలు పోరాటం చేస్తున్న అనేక ప్రాంతాల్లో పారామిలిటరీ బలగాలు సైనిక క్యాంపులు పెట్టి విచ్చల విడిగా అర్ధరాత్రి అపరాత్రి అనకుండా కాల్పులు జరిపి అనేక మందిని చంపేస్తున్నాయి. ఆదివాసీలకు అండగా ఉన్న మావోయిస్టుల్ని కూడా నిర్మూలిస్తామని భారత ప్రభుత్వం ప్రకటిస్తున్నది. 2026 మార్చి 20 వరకు చివరి మావోయిస్టును కూడా చంపి ఈ దేశంలో శాంతిని నెలకొల్పుతామని అమిత్ షా ప్రకటిస్తున్నాడు. మావోయిస్టుల్ని చంపే హక్కు రాజ్యాంగం ప్రకారం ఎవరికీ లేదు. ప్రజలుగా ఎవరైనా ఏ రాజకీయ విశ్వాసాలైనా కలిగి ఉండవచ్చని రాజ్యాంగమే చెప్తున్నది, సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం చెప్తున్నది, అందరూ చెప్తున్నారు. అయినా కూడా రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన ప్రభుత్వము దాన్ని బేఖాతరు చేస్తున్నది. ప్రజలు ఓట్లేసి పాలకవర్గాన్ని గెలిపించి గద్దె మీద కూర్చోబెట్టింది తమ ప్రాణాల్ని కాపాడతారని, తమ ఆకాంక్షల్ని నెరవేరుస్తారని. కానీ భారత పాలకవర్గం ప్రజల ఆకాంక్షల్ని, ప్రజాస్వామిక ఆకాంక్షల్ని పెడచెవిన పెట్టి భారత రాజ్యాంగాన్ని అమలు కాకుండా చేస్తున్నది. ఆదివాసీ ప్రాంతాల్లోకి జొరగబడి విచ్చలవిడిగా కాల్పులు జరుపుతున్నది.
operation kagar పేరుతోటి ప్రజలపైన అంతిమ యుద్ధమని ప్రకటించి పాలు దాగే 6 నెలల పసిపాపల్ని కూడా కాల్చి చంపింది. operation kagar మొదలై ఏడాదిన్నర అవుతున్నది. ఈ ఏడాదిన్నర కాలంగా దాదాపు 600కు పైగా ఆదివాసుల్ని, మావోయిస్టుల్ని చంపివేసింది. ఈ 600కు పైగా చనిపోయిన వాళ్ళలో ఆదివాసీలే అత్యధికంగా ఉన్నారు. ఆదివాసీ ప్రాంతాల్లో నానా బీభత్సం, అటవీ ఉత్పత్తులను సేకరించుకోవడానికి తమ గుడిసెల్లో నుంచి బయటికి వెళ్ళే స్వేచ్ఛ లేదు, పండుగలు చేసుకునే స్వేచ్ఛ లేదు, పొలానికి వెళ్ళే స్వేచ్ఛ లేదు. ఇట్లాంటి భయోత్పాతాల మధ్య ప్రజలంతా ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్న ఈ అంతర్యుద్ధాన్ని తలపించే యుద్ధాన్ని ఆపివేయాలని ప్రజాస్వామికవాదులు, బుద్ధిజీవులు, రచయితలు, కళాకారులంతా దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు, కాల్పుల విరమణ చేయాలని చెప్పి. అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ప్రజల ఆకాంక్షల మేరకు ఆదివాసీ ప్రాంతాల్లో, పోరాట ప్రాంతాల్లో, దండకారణ్యంలో శాంతి నెలకొల్పడానికి ప్రజలు కోరిన విధంగానే భారత కమ్యూనిస్ట్ పార్టీ, మావోయిస్ట్ పార్టీ కాల్పుల విరమణకు తాము సిద్ధమేనని ప్రకటించింది. ప్రజల ఆకాంక్షల మేరకు ప్రజలు జీవించే హక్కుల్ని కాపాడడానికి అయినా కూడా ప్రభుత్వానికి ఏమాత్రం సోయి లేకుండా విచ్చలవిడిగా కాల్పులు జరుపుతూ కర్రెగుట్టలపైన భారత జాతీయ పతాకాన్ని ఎగరవేసి పండగ చేస్తున్నది. భారత జాతీయ పతాకాన్ని సహజంగా ఎక్కడ ఎగరవేస్తారు? శత్రు దేశ సరిహద్దుల్లోనో బార్డర్లోనో ఏదో దేశాన్ని ఆక్రమించినప్పుడు ఎగరవేస్తారు. కానీ ఇక్కడ కర్రెగుట్టలపైన ఎగరవేసి మావోయిస్టుల్ని చంపివేసి పండగలు చేసుకుంటున్నది. దీన్నంతా ప్రజాస్వామికవాదులుగా మనమంతా ఖండించాలి. మావోయిస్టులు శాంతి చర్చలకు, కాల్పుల విరమణకు వాళ్ళు సుముఖంగా ఉండి 2 సార్లు లేఖలు పంపించారు. దీన్ని అన్ని రాజకీయ పార్టీలు, ఒక ఎన్డీఏ కూటమి తప్ప అన్ని రాజకీయ పార్టీలు ఈ కాల్పుల విరమణకు, శాంతి చర్చలకు సుముఖంగా ఉండి శాంతి ప్రదర్శనలు చేస్తున్నాయి. దీనంతా ప్రజాస్వామికవాదులుగా మనమంతా ఆహ్వానించాలి. అయితే మార్క్సిస్టులమని చెప్పుకుంటున్న వాళ్ళు, కొంతకాలం మార్క్సిజం ఐడియాలజీలో ఉన్న వాళ్ళు నానా రకాల చెత్తంతా మాట్లాడుతూ ఉన్నారు. కాల్పుల విరమణ అంటే మావోయిస్ట్ పార్టీ తుపాకులు వదిలేసేయాలి, పోరాటాన్ని మొత్తంగా విరమించుకోవాలి, జనజీవన స్రవంతిలో కలవాలి, ఎన్నికల రాజకీయాల్లో పాల్గొని పోరాటాలు చేయాలి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది అయితే మావోయిస్ట్ పార్టీ తన పేరును కూడా మార్చుకోవాలి, ప్రజల మధ్యకు వచ్చి పార్లమెంటరీ రాజకీయాల్లో పాల్గొనాలని మాట్లాడుతున్నది. ఇట్లాంటి వాళ్ళంతా మార్క్సిస్టులు మనం చెప్పుకుంటున్న సారంలో వాళ్ళలో ఉన్నదంతా రాజ్య భాష, రాజ్యం మాట్లాడుతున్న హంతక భాషను అడాప్ట్ చేసుకుని వీళ్ళు ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు.